ఆ రోజు అందరూ చర్చిల్లో డ్రామాలు వేసుకున్నారంట వాళ్ళ ఊర్లో ఆ పక్కన ఒక చర్చి ఉంటే వాళ్ళు డ్రామా వేసారు అటువైపు చర్చి ఉంటే వాళ్ళు డ్రామా అయ్యి అన్ని చర్చిలో డ్రామాలు ఈ ఒక చర్చిలో డ్రామా డ్రామాలు అంటే తెలుసు కదా సరే తెలుసు వాళ్ళు అన్ని చర్చిలో డ్రామా అయిపోయింది ఇక్కడ ఇంకా స్టార్ట్ చేయలేదు ఫాస్ట్ గారు వాకింగ్ చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు ఆయనకి ఇంకొక వాక్యం ఏం దొరకలేదేమో సాతాను గర్జించు సింహం అమ్మా అమ్మా సాతాను గర్జించు సింహం వాడు గర్జిస్తాడు వాడికి రెండు ఉంటాయి వాడికి ఇంత నాలుగు ఉంటుంది వాడు నల్లగా కర్రడు కర్రాడాడు కర్రాడు అని సైతాన్గాడిని వర్ణించుకుంటున్నాడంట అర్ధరాత్రి ఏం పనులు ఆ పనులు వాకింగ్ చెప్పకూడదు హోల్ నైట్ సైతాన్ సైతాన్గాడిని వర్ణించుకుంటూ కూర్చున్నాడంట వాడికి కొమ్ములుంటాయమ్మా పళ్ళు ఉంటాయమ్మా అద్దమ్మా ఇద్దమ్మా అని చెప్తున్నాడ ఆ పక్కన చర్చిలో డ్రామా అయిపోయిందంట దాంట్లో ఒకడు సాతాను వేషం వేసుకున్నాడంట వాడు ఇంటికి వెళ్తున్నాడంట ఆ వేషం వేసుకున్న వాళ్ళందరేమో ఏమో మొక్కలు కడుక్కొని క్లీన్ అయిపోయింది వాడికి వీడు గడుకు ఒళ్ళంతా నల్లరం కొట్టేశారు వీడు అనుకున్నాడు క్లీన్ చేస్తే అయ్యేది కాదు కదా స్నానం చేయాల్సిందే కదా ఇంటికి వెళ్ళి స్నానం చేద్దామని వెళ్తున్నాడంట సరిగ్గా చర్చికి అంత దూరం వచ్చేసరికి పట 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 నన్ను చినుకులు పడ్డాయంట వాడికి తడిస్తే ఆయాసం అంట కలిసి వచ్చే కాలం వస్తే ఇట్లా ఉంటా అన్ని సెట్ అవుతాయి వాడు అనుకున్నాడంట తడిస్తే మళ్ళీ రేపు పొద్దున మనం ఆయాస పడిపోవాలరా బాబు ఎట్లాగ చినుకులు పడుతున్నాయి వర్షం వస్తుంది ఏం చేద్దాం తడవకూడదు అనుకుని చూస్తే చర్చి ఓపెన్ చేస్తున్నారు ఆరాధన జరుగుతుంది ఆ పాస్టర్ గారు ఏదో చెబుతున్నాడు వాడు అంటే కాసేపు తలదాచుకుందాం అని వచ్చాడంట అట్లా ఎంట్రన్స్లో తలుపు దగ్గరకు వచ్చాడు లేదు బా అన్నాడు పాస్టర్ గారు ఇక గారికి వెనకాల తలుపు ఒకటి ఉంటుంది కదా చర్చిల్లో తలుపు బద్దలు చేసుకుని ఆయన వెళ్డు జంప్ ఇక ఆయనే జంప్ అయితే మా వాళ్ళ సంగతి ఏంటి వీళ్ళంతా ఏంటి గారు ఇంతలా కేకబెట్టాడు అంటారా ఏమైంది రా కరెంట్ షాక్ ఏమైనా వచ్చిందా కాదే ఎవడున్నాడు ఆయన వెనక్కి తిరిగి చూస్తే ఇంకేముంది సేమ్ అచ్చం ఈయన ఎట్లాగైతే చెప్పాడో అట్లాగే ఒకడు డోర్ దగ్గర తలుపు మీద ఎట్లా పెట్టుకుని నిలబడుకొని ఉన్నాడు సత్య ఆ అగతి పడితే వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి ఏంటి వీళ్ళు అయితేనండి కిటికీలు తలుపులు బద్దలు తీసుకొని ఒకరి మీద ఒకరు పడి పర్ర ఒక్కరు లేరు వెళ్ళిపోయారు అందరు ఆ వీళ్ళంత విశ్వాసలే సరే అసలు సంగతి ఇప్పుడు చెబుతాను వినండి అందరు వెళ్ళిపోయారా గారు వాకింగ్ చెప్తే ఒక ఆమె పాపం గార్డన్ నిద్రలో ఉందంట ఆమెకి ఈ సంగతి ఏం తెలియదు వాడు వచ్చిన సంగతి తెలీదు గారు వెళ్ళిపోయిన సంగతి తెలీదు వీళ్ళంతా వెళ్ళిపోయిన సంగతి ఏం తెలియదు ఆమె ఫోర్త్ డైమెన్షన్లో సిక్స్త్కి ఎక్కడో ఉంది ఆమెకి ఈ శబ్దాలన్నీ లేకపోసరికి ఏంటి జోలపాటు ఏం లేదు ఏంటి అని కళ్ళుదిరి చూస్తే ఒకళ్ళేడు అరే మా పాస్ గారు దేవుడా అయినా మా ప్రభుత్వం సంఘం లేదు ఫాస్టర్ లేడు ఏంటి ఏమయ్యారు వీళ్ళంతా అయినా వెళ్ళేటప్పుడు నన్ను కూడా నిద్ర లేపచ్చు కదా సహోదర ప్రేమ అంత మాత్రం ఉండదా అది అహరోన గడ్డ మీద గారి వరకు దిగసారి పరిమళ తైలం కదా మరి ఎట్టపోయారు అని ఏంటే ఏమైందని వెనక్కి చూస్తే ఇంకేంది చూసేది గుండె మనింది సత్యం పాస్టర్ గారు వెళ్ళిపోయాడు సంఘం వెళ్ళిపోయింది కనీసం సంఘమన్నా ఉంటే అత్యాసక్తితో ప్రార్థన చేసేది సంఘం లేదు పాస్టర్ గారు లేడు దొరికిపోయాండ్రు స్వామి ఇప్పుడు మనం గావుకి ఆకలిసిన వేస్తే ఏం చేయలేం అయిపోయింది దొరికిపోయాం బాబోయ్ ఆడు ఇంత పెద్ద నాలుగు పెట్టుకొని ఉన్నాడు లూసుకేసుకొని ఉన్నాడు ఏం నేను చెప్పా మనవాళ్ళు పోరాడే శక్తి లేక లొంగిపోతున్నారు సీతన్గడ్కి ఆహా ఆ అమ్మా నిందంట సైతనగడ్ వైపు చూసి అయ్యా నేను నీ బిడ్డ నేనయ్యా ఈరోజు ఏదో డ్రామా వేస్తుంటే వచ్చానే కాని నేను నీ కుమార్తె నేనయ్యా సైతన్గాడికి దిమ్మ తిరిగిందంట అయ్యా నాయన ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా బాబు అని వాడికి డౌట్ వచ్చి నా బిడ్డ అని ఎట్లా చెబుతావు అన్నాడంట ఏంటి ఆయన అంతలా మాట అంటావు నీ బిడ్డని కాక ఏసునా స్వామి బిడ్డను అవుతా నా నాయన నేను నీ బిడ్డ నేనయ్యా అదే ఎలాగో చెప్ప ఎలాగ ఏంటి మా ఆయనకి తెలియకుండా లక్ష రూపాయలు చీటి పాటు పడుతున్నా నేను మా ఆయనకి తెలియకుండా ఐదు లక్షలు ఇచ్చాను కదా ఆ కొంపను కూల్చింది ఎవరు ఈ కొంపను ఆమె ఏమేం పాపాలైతే చేసిందో పాపాలు మొత్తం చెప్పేసి నేను నే బిడ్డనే నయ్యా అని అంట అన్ని చెప్పనిచ్చి ఆడు కూడా ముఖానికి ఉన్న ముసుగు తీసాడంట ముసుకు తీశా పద ఇంటికి పోదాం పద అన్నాడంట సంగతి ఏంటంటే ఆ ముగుడేవాడు కుక్కలు కొట్టే కర్రలు మూడు కర్రలు ఇరిగిపోయాయంట పక్కింటి వాళ్ళు అంతా వచ్చి అన్నారండి మెంటలదానా తిక్కలదానా ఇవిడన్నా భర్తకి చెబుతారా నాకేం తెలుసు ఇవడనుకున్నానే కానీ మొగుడు అనుకున్నాను అనే నేను అర్థమైందా అది అంటే పోరాడే స్టామినా లేకపోతే ఇట్లాగా ఉంటుంది ఎవరు వాడు ఏం చెప్తే వాడు చేతులు కీలు బొమ్మ అయిపోయారు ఇక ఆడికి సిట్ అంటే సిట్టు నాయన నువ్వేమని చేస్తా అంతే అంతేగాని రాత్రి వచ్చి మాత్రం తొక్కబాకు నువ్వు అంతే పోరాడే శక్తి లేక యహో అశావకుడు ప్రభువుని సేవించి వాడు అలా ఉండడు ఆహా ఆడు ప్రార్థనలో పోరాడుతాడు సాతాను ఎదిరిస్తాడు రక్తము కారునంతగా పోరాడుతాడు సాతానుపై ఘన విజయాన్ని సాధిస్తాడు ప్రభు కొరకై సాక్షిగా నిలవాలని మోకాళ్ళకి పని పెడతాడు కన్నీళ్లు కారుస్తాడు అంగలారుస్తాడు కడుపు కట్టుకొని నోరు కొట్టుకొని ఉపవసించి ప్రార్థిస్తాడు